BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం శివార్పణ ఫలితం. దైవంపై విశ్వాసం ఉండాలే కానీ భగవంతుడు తల్లిదండ్రుల కంటే ఎక్కువగా కనురెప్పలా కాచుకుంటాడు అనడానికి చాలా అద్భుతమైన చరిత్రలు ఉన్నాయి. అందులో ఒకటి ఈరోజు తెలుసుకుందాం. తమిళనాడు సముద్ర తీరంలో నాగపట్నం అనే ఊరు ఉంది. అక్కడ జాలరి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఈ కుటుంబాలలో ఒక జాలరివాడు మహాశివభక్తుడు. ఆ జాలరివాడి పేరున ఎప్పటికీ నాగపట్నంలో ఒక రోజున ఉత్సవం చేస్తారు. ఈ జాలరివాడి దినచర్య అందరూ కలిసి వెళ్ళి చేపలు పట్టేవాళ్ళు. ఈయనకి అలవాటు ఏంటంటే వచ్చిన మొదటి చేపని శివార్పణం అని సముద్రంలో వేసేవాడు. మిగిలినవన్నీ తను తీసుకునేవాడు. ఇప్పుడు మనం దుకాణాలలో చూసినా మొదటి ఇడ్లీ భగవంతుడి దగ్గర పెట్టి మిగిలిన ఇడ్లీలు జనాలకి పెడుతూ ఉంటారు. ఇతను భక్తిగా చేశాడు. ఇతని బ్రతుకులో తెలిసిందంతా శివార్పణం. నిజానికి భక్తి అంటే శివార్పణం. శివార్పణం అని మనసారా అనగలిగితే ఆ మాట చాలు ఆనందింపజేస్తుంది. శివుడితో కలిసిన ఏ మాటకైనా అందం వస్తుంది. శివభక్తి, శివప్రేమ, శివార్పణం ఇలాంటి మాటలు. ఇతనికి తెలిసిన ఒకే పదం శివార్పణం. అటు తర్వాత చేపలు పట్టుకునేవాడు. ఇతడు జాలరి వాళ్ళకి నాయకుడు. నాయకుడు ఏది చెప్తే మిగిలిన వాళ్ళు అదే. ఒక కట్టు ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి కనుక ఒక నాయకుడిని పెట్టుకున్నారు. ఇతను నాయకుడిగా ఉంటూ ఉంటే అందరూ హాయిగా ఉన్నారు. మత్స్య సంపదతో సంపదలన్నీ సంపాదించుకుంటూ హాయిగా ఉన్నారు. ఏం దౌర్భాగ్యమో కానీ కొంతకాలం వాళ్ళకి చేపలు పడలేదు. ఎన్నాళ్ళు సముద్రంలోకి ఎంత దూరం వెళ్ళి వేటాడుతున్నా చేపలు పడటం లేదు. దరిద్రం వచ్చింది. ఉన్న నిల్వలన్నీ కూడా నిత్య భోజనాలకి, కుటుంబ పోషణకి అయిపోయాయి. చివరికి తిండికి కటకటలాడుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. అందరికీ ఇదే పరిస్థితి. ఇళ్లలో పొయ్యి వెలగట్లేదు. ఒక్కసారి అందరూ గుంపుగా వెళ్ళినప్పుడు వలవేశారు. ఈ పెద్దాయన వలవేయగానే వలలో ఏదో బరువుగా పడింది. ఏమిటా అని తీసి చూస్తే ఎన్నడూ ఎవరు చూడని కనీవిని ఎరుగని ఒక చేప వచ్చింది. అది బంగారు రంగు పులుసులు, రత్నాలు తాపినటువంటి చర్మంతో ఆశ్చర్యంగా ఉంది. దానిని వీళ్ళందరూ కష్టపడి పడవ మీదకి తీసుకొచ్చారు. ఈ చేపని కానీ తీసుకువెళ్ళి రాజుగారికి ఇస్తే ఆ రాజు దీనిని ఉంచుకుని వీళ్ళకి కావలసినంత సంపదిస్తాడు. లేదా ఎవరికైనా అమ్ముకున్నా దీని నుంచి వచ్చేది మరి ఎప్పుడూ చేపలు పట్టుకోవాల్సిన అవసరం లేనంత సంపద వచ్చేది. కానీ ఇతనికున్న అలవాటు వచ్చిన మొదటి చేపని శివార్పణం అని వేయడం. పోనీ దీంతో పాటు ఒక 2-3 చేపలు వస్తే అసలు బంగారు చేప ఉంచుకుని రెండేది పడేయవచ్చు. కానీ ఈయనకి వచ్చింది ఒకటే చేప. ఇక్కడ ఉన్న మిగిలిన వాళ్ళందరికీ భయం పట్టుకుంది. ఎందుకంటే ఈయన అలవాటు వాళ్ళందరికీ తెలుసు. మొదటి శివార్పణం అని వేయడం అలవాటు. నాయకుడు కాబట్టి వద్దు అనలేరు. అప్పుడు ఏం చేస్తాడో అని ఆవేదన కలిగింది వీళ్ళందరికీ. వచ్చింది శివార్పణం ఇవ్వకపోతే ఏమవుతుందో అని భయం లేదు. మిగిలిన వాళ్ళందరూ తిండికి లేదని ఏడిస్తే ఈరోజు శివార్పణం చేయడానికి చేపలేదు అని ఏడ్చేవాడు.
అది భక్తి అంటే. ఇతని ఏడుపులో ఆ ప్రేమ ఉంది, మిగిలిన వారికి సంపద లేదే అని బాధ. ఇప్పుడు ఇతనికి ఇన్నాళ్ళకి నాకు శివుడికి అర్పించడానికి గొప్ప చేప దొరికింది అని ఆనందం కలిగింది. ఇంతకాలం మామూలు చేప ఇచ్చాను, శివుడికి అర్పించడం కోసం అద్భుతమైన చేప దొరికింది అని ఒళ్ళంతా పులకించిపోయింది. కళ్ళ వెంట ఆనందాశ్రువులు రాలుతున్నాయి. పైకి తీశాడు ఆ చేపని. వీళ్ళకి భయం వేసి కాళ్ళు పట్టుకున్నారు, పారేయకు అని. వీళ్ళెవరూ పట్టట్లేదు అతనికి. ఆ శివుడికి అర్పిస్తున్నాను అని తీసుకుని శివార్పణం అని సముద్రంలో వేశాడు. వెంటనే ఒక్కసారిగా ఆకాశంలో మహాకాంతిపుంజం కనిపించి ఆ కాంతిపుంజ మధ్యంలో వృషభ వాహనుడైన పార్వతీ సమేతుడైన పరమేశ్వరుడు దర్శనమిచ్చి సంతోషించాను అని ఇతనితో పాటు అందరినీ తనలో ఐక్యం చేసుకుని వాళ్లకు దివ్యమైన మోక్షాన్ని అనుగ్రహించాడు. ఒక్క భక్తుడిని అంటిపెట్టుకున్నా చాలు తరించిపోతాం అని చెప్పడం స్వయం తీర్థపరాన్ తారాయతి అంటారు. తాను తరించడమే కాకుండా ఎందరినో తరింపజేశాడు. ఆ భక్తుడి పేరున ఇప్పటికీ అక్కడ ఉత్సవం జరుగుతుంది. ఆ సమీపంలో ఉన్న శివుని ఉత్సవమూర్తి అయి ఇక్కడికి తెస్తారు. ఆ జాలరి వాళ్ళ ఇంట్లో ఇప్పటికీ ఉత్సవం జరుగుతుంది. భారతదేశం అంతా ఈ దృష్టితో వెతకాలి, తిరగాలి. భగవంతుని చరిత్రలో చెప్పిన సాక్ష్యాలు ఎక్కడ ఉన్నాయి అని వెతికితే ఇప్పటికీ దొరుకుతాయి. ఇలా ఆ మహానుభావుని శివార్పణం కథ చెప్పుకున్నాం. దీనిని భావించినట్లయితే అర్పణ బుద్ధి అంటే ఏమిటో తెలుస్తుంది. కొంతమంది భగవంతుడికి దయ వల్ల సంపాదించి మాటి మాటికి అంటూ ఉంటారు భగవంతుడు ఇచ్చాడని. కానీ ఎంత ఉన్నా ఇచ్చింది ఏమవుతుందో అనే భయం వాళ్ళకి. ఒకరికి ఇవ్వడానికి, దానం చేయడానికి కూడా బుద్ధి పుట్టదు. అర్పణకి సిద్ధంగా ఉన్నవాడికి అన్నీ లభిస్తాయి. కనుక అర్పించేది నీది, దాచుకున్నది నీది కాదు. తర్వాత ఎవరికో అవుతుంది. ఇలాంటి కథలు వింటే స్వార్థరాహిత్యము, త్యాగనిరతి ఏర్పడి నీతి నిజాయితీ అభివృద్ధి చెందుతాయి. ఇలాంటి నిజ జీవిత గాథలను చిన్నప్పటి నుంచి తెలియజేసినట్లయితే పిల్లల్లో పవిత్రమైన సంస్కారాలు వస్తాయి. భగవద్గీతలు వింటూ ఉంటే మనలో రజోగుణ తమోగుణాలు పోయి మంచి సంస్కారాలు మేలుకుంటాయి. కాబట్టి పిల్లలకు ఇట్లాంటి నీతివంతమైన చరిత్ర సంఘటనలు, కథలు, ఇతిహాసాల నుంచి విషయాలు తెలియజేస్తే మంచి విలువలతో కూడిన బంగారు భవిష్యత్తు నిర్మాణం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి, అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.